Hi guys, welcome back to my YouTube channel Pushpa's world. So ఈరోజు ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? 5:44 AM. మా మమ్మీ వెళ్ళిపోయింది ఆల్రెడీ. ఈరోజు మాది వరి కోసి మమ్మీ వెళ్ళిపోయేటప్పుడు వెళ్తున్నా అని చెప్పింది. నాకు అనిపించింది నేను కూడా ఈరోజు వెళ్ళి ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది ఆ వర్క్ అని. సో వన్ డే ఫార్మర్ చేద్దామని అంతే, గెటప్ చేంజ్. సో నేను రెడీ అయిపోయాను. కొంచెం వర్క్కి వెళ్తున్నాం కాబట్టి ఇలా పల్లెటూరు గెటప్. ఇప్పుడు వెళ్ళి చూద్దాం, చూడడం కాదు చేయాలి, చేసి చెప్తాను. అప్పుడు అన్నాను కదా ఏదో సాఫ్ట్వేర్ జాబ్ కష్టమని. సో ఇప్పుడు చూద్దాం ఇది కష్టమా అది కష్టమా.
చంద్రుల్లో ఉండే కుందేలు కిందికొచ్చిందా, కిందికొచ్చి నీలా మారిందా? చుక్కల్లో ఉండే జిగేలు నిన్ను మెచ్చిందా, నిన్ను మెచ్చి నీలో చేరిందా? నువ్వలా సాగే తోవంతా నావలా తూగే నీ వెంట, నువ్వెళ్ళే దారే మారిందా?
వచ్చేసాం మనం మా బాయికాడికి వచ్చినాం. యాక్చువల్గా ప్లాన్ బిస్కెట్ అయ్యింది. ఎందుకంటే నేను ఏమనుకున్నానంటే చెప్పడం వరగడం అని చెప్పాను కదా. వెనక ఎంత బాగుంది, సూపర్ ఉంది, ప్రశాంతంగా ఉంది, ఎంత బాగుందంటే. కానీ పని కూడా అట్లనే ఉంటుంది. అయితే నేను చెప్పడం ఏం చెప్పినా వరి కోయడం అని చెప్పిన పని అదే. కానీ నేనేమనుకున్నానంటే కోసింది ఉంటుంది కదా, అది బయటకు తీస్తారు, అదే మెదబెట్టు అంటారు, అది అనుకున్నా. అదైతే ఈజీ, ఈజీ అంటే ఈజీ కాదు, కాకపోతే నాకు చేయొస్తుంది, అట్లీస్ట్ ట్రై చేయగలను నేను. అవన్నీ అక్కడక్కడ కోసినవి ఉంటే వాటిని ఒక దగ్గర పెట్టి నెత్తలెట్టుకొని వచ్చి బయట పెట్టాలి, అది అనుకున్నా. కానీ వరి కోయడం మనకేడత్తది, కోసుడు కూడా పట్టుకోరాదు, అంటే పట్టుకోవచ్చు కానీ బట్ ట్రై చేస్తాను నేను. ఇప్పుడు వీడియో ఫ్లాప్ చేయొద్దు కాబట్టి ఇప్పుడు మా పొలం చూపిస్తా. ఇక్కడ నుంచి అక్కడ తాటి చెట్లు కనబడుతున్నాయా, అక్కడ వరకు మందే అనుకుంటున్నారా? కాదు, మా డాడీ నిల్చున్నాడా అక్కడ వరకు, ఇటు సైడ్ మా డాడీ నిల్చున్న దగ్గర నుంచి అక్కడ చెట్టు ఉందా, ఏ చెట్టు ఇది, ఈ చెట్టు వరకు, ఆ పోల్ వరకు మాది ఇక్కడ నుంచి. సో ఇప్పుడు ఏం చేయాలంటే మాది వరి సీడ్, సో మేల్ ఫీమేల్ ఉంటుంది. ఇది మేల్, ఇది కోసింది మేల్, ఇది ఫీమేల్. సో ఇప్పుడు ఇది కోసుకుంటూ వెళ్ళారు వాళ్ళు, చూపిస్తాను. తర్వాత మిషన్ వచ్చి ఈ మధ్యలో ఫీమేల్ వాటిని కోస్తుంది. ఇప్పుడు నేను కూడా కోస్తా, ఓకేనా?
నాకు వ్యవసాయం నేర్పుతావా?
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూల వాన.
చూసుకో. అలా చేతి కోసుకునేవు అన్నది ఇటే.
సముద్రమే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
రెండు సార్లే. అట్లా ఒక్కటిసారి
పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా.
చేయి తెగుతుంది.
పదర పదర పదరా, ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
అది వేయకు నీకు. అంతే.
నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని
అది
ఆనేస్తాం లేదా? అడ్డమై అడ్డమై అడ్డం అట్ట అడ్డం.
చాటేయిరా. పదర పదర పదరా, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా, ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
అయిపోయింది గైస్, నేనే కోసిన ఇది. ఇక్కడ నుంచి ఇదంతా నేనే కోసిన అక్కడ దాకా.
ఓ భళ్ళు మండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి
కొంచెం ఈజీగానే ఉంది. ఇంకోటి కోసి ఎట్లా కోయన్నా చూపిస్తా మీకు. ఏం లేదు, కొంచెం జాగ్రత్తగా ఉంటే చెయ్యి తెగదు అంతే. మళ్ళీ చూపిస్తా ఉంచమని అది కోసినప్పుడు చూపిస్తా మీకు. మీరు నేర్చుకోకూడదు కానీ జస్ట్ చూడాలి, ఎందుకంటే వాళ్ళు చేసేది ఎట్లా ఉంటుంది, ఎంత కష్టపడతారు అని. నేను ఇలా ఒక్కరోజు వచ్చి చెప్తాను అనుకోకండి, నేను ఇదివరకు వచ్చిన మా నాటేసినప్పుడు నాకు తెలుసు, నాటేయడం తెలుసు, అన్ని పనులు రావు కానీ నాటేయచ్చు, ఇంకేమొచ్చు, పత్తి వేయడం వచ్చు, పూదులపచ్చు, ఇప్పుడు వరి వేయడం కూడా వచ్చింది. సో మనం మళ్ళీ వెళ్ళి కోద్దాం.
శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
అదే.
అయిపోయింది, టైం 7 అవుతుంది, కోసుడు ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది. ఇంకా నేను ఎందుకు కోసుడని పోయట్లే, మా బావి చూపిస్తా. అక్కడ బ్లాక్ కనబడుతుంది తీసి ఇది తవ్వడానికి ఎంత కష్టపడ్డారో. నేను చిన్నగా ఉన్నప్పుడు తవ్వేళ్ళు ఇక్కడికి, ఈ ప్లేస్లో పడ్డా నేను అప్పుడు.
హాయ్ గైస్, అయిపోయింది మా వరి కోయడం. వడ్లు కూడా వచ్చినాయి ఇంటికి, చూపిస్తాను. గంతసేపు కష్టపడి కోసిన వడ్లు గివ్వే, ఇన్ని వడ్లు వచ్చినాయి. పొద్దున 6:30కి వచ్చినాం, 10:30 అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్లో నా షిఫ్ట్ స్టార్ట్, వెళ్ళాలి. సో అయిపోయింది. This is it for today. ఈ రోజుకైతే.